పరిశుద్ధుడైన దేవదేవుని నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథముల నుంచి కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ చరణములో నుండి కొన్ని రహస్యములను మనము ధ్యానం చేసుకుందాం. చదువుతున్నాను. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. ఈ మాటను మనము ధ్యానం చేసుకుందాం. ఈ నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో మొదటి చరణంలో మనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. ఇది మొదటి మాట. రెండవది, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించెదవు అని మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ మొదటి వచనాన్ని రెండవ వచనాన్ని ఒక అంశముగా మనం ధ్యానం చేసుకున్నట్లయితే, ఈ మూడవ వచనం అంతటిని ఒక అంశముగా ఈరోజు మనము ధ్యానం చేసుకోబోతున్నాం. ఇందులో మనకు కనబడుతున్నటువంటి రెండు పదాలు ఏంటంటే, నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు అని మాట్లాడుతున్నాడు. ఈరోజు ద్రాక్షవల్లిని గూర్చినటువంటి విషయాన్ని మనము ధ్యానం చేసుకుందాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి వచనంలో ఏం చెప్తున్నారు? నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని చెప్తున్నారు. మరి ద్రాక్షవల్లి అంటే ద్రాక్షలకు మొదటి నుండి వచ్చినటువంటి కాండము వల్లి అయితే, దాని నుండి వచ్చేటటువంటి రెమ్మలు తీగలుగా ప్రస్తావించబడుతూ ఉంది. అయితే ఈయనంటాడు, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎక్కడికి వచ్చేటప్పటికి ఏం చెప్తాడంటే, నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి అని చెప్తున్నాడు. ద్రాక్షవల్లి అని చెప్తే సరిపోలేదు, ఇక్కడ ఫలించే ద్రాక్షవల్లి అని చెప్పబడుతూ ఉంది. దీంట్లోనే ఒక మర్మము దాగి ఉన్నది ప్రియ సహోదరి సహోదరులరా. చూడండి, ఇక్కడ ద్రాక్షవల్లిని నాటిన ఒక చెట్టును లేదా ఒక మొక్కను నాటిన ఎవరైనా ఒక ఫలాన్ని ఆశించి మాత్రమే ఆ చెట్టును పోషిస్తాడు తప్ప, దాని వలన మనకు ఫలం రాదు, దాని వలన మనకు ఫలితం లేదనుకున్న దినాన్న ఏ వ్యక్తి కూడా ఆ మొక్కకు లేదా ఆ చెట్టుకు అవసరమైనటువంటి సదుపాయాన్ని చేయలేడు. అలాగే సర్వశక్తి కలిగిన దేవుడు కూడా మనలను దేంతో పోలుస్తున్నాడంటే ద్రాక్ష తీగలతో పోల్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి కీర్తనల గ్రంథంలో చెప్పబడిన మాట, నీ భార్య ద్రాక్షవల్లి. ఎటువంటి ద్రాక్షవల్లి అంటే ఫలించే ద్రాక్షవల్లి అని చెప్తూ ఉన్నాడండి. ఈ ద్రాక్షల సాగు చేసేటప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే, దాన్ని మొక్కను నాటుతారు. మొక్కను నాటిన తర్వాత అది పెరిగి పెద్దదవుతుంది.
పెద్దదైన తర్వాత వసంత కాలానికి ముందు దాన్ని ఏం చేస్తారంటే కటింగ్ చేస్తారు. దాని కొమ్మలు చిన్న చిన్నవి ఉంచి ఉండేటటువంటి కాండాలను ఏం చేస్తారంటే కటింగ్ చేస్తారు, కత్తిరిస్తారు. అవి కత్తిరించడం వలన ఏమవుతుందంటే ఆ వచ్చినటువంటి మోడు నుంచి విస్తారమైనటువంటి కాండాలుగా విభజించబడి అనేకమైన తీగలుగా అవి విరజల్లడానికి అవకాశం ఉంటుంది. వసంతకాలం తర్వాత దానికి ఏం చేస్తూ ఉంటారంటే నీళ్లు సాగు చేయాలి కాబట్టి ఆ ఒక పక్కన నీళ్లు సాగు చేస్తూ ఉంటారు. వర్షాకాలం అయితే కనుక ఆ వసంతకాలంలో వర్షాలు పడితే నీళ్లు పెట్టవలసిన అవసరం లేదు, లేకపోతే దానికి నీళ్లు పెట్టాలా. అది కాపు ప్రారంభిస్తూ ఉంటుంది. అది కాపు ప్రారంభించినప్పుడు చిన్న చిన్న కాయలా లేకపోతే అవి పెద్ద కాయలు అనేటటువంటివి రైతుకి అర్థమైపోతుంది. కొన్ని కొన్ని కాండాలు అంటేనైతే అసలు కాపే రాదు. అటువంటప్పుడు ఏం చేస్తూ ఉంటాడంటే ఈ ఈ బాగా ఫలించేటటువంటి ఈ కాండంతో పాటు ఈ పక్కన ఉన్నటువంటి కాపులేని పూతలేనటువంటి ఆ తీగ ఉంటుంది చూసారా, దానికి నీరు అవసరం, దానికి ఎరువులు అవసరం, దానికి భూమి దాని మొక్క మొదలు వేసేటటువంటి సారం అవసరం. కాబట్టి అది ఫ్రీగా ఫలించకుండా ఆ సారాన్నంతటినీ లాగేసుకుంటూ ఉంటుంది. అందుకని ఆ యజమానుడు ఏం చేస్తాడంటే దీనివల్ల ఫలించే తీగకు కూడా ఆహారం సరిపోదు, సారం సరిపోదు. కాబట్టి దీన్ని కనుక కట్ చేసేస్తే దీని ఇది తీసుకునే సారం కూడా ఆ ఫలించే తీగ తీసుకుని అది బాగా ఫలిస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ ఫలించిన తీగలన్నీ కూడా కట్ చేసేస్తాడు. మనుషులను పెట్టి కటింగ్ చేయించేస్తాడు. కటింగ్ చేయించిన తర్వాత ఈ కట్ చేసినటువంటి ఈ వేస్ట్ కాండాలన్నీ కూడా పక్కకు తీసేసి తీగలన్నీ కూడా ఆ బయట పారవేసి దానిని దహించి వేస్తారనమాట. సో ఒక ద్రాక్షవల్లిని సాగు చేయాలంటే చాలా శ్రమను తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ ద్రాక్షవల్లి తీగలు తీగలుగా ఫలిస్తుంది. ఆ తీగ ఒక రోజున ద్రాక్షవల్లి కూడా కాగలదు. రెండవది, దాని మొదలు ఏమన్నా కలుపు మొక్కలు లాంటివి ఏమన్నా మొలిసాయేమో వాటిని పెరికేయాలి. ముళ్ళ తుప్పులు గచ్చపొదలు లాంటివి ఏమైనా మొలిస్తే కనుక వాటిని కూడా పెరికి పారవేయవలసినటువంటి అవసరం ఉంటుంది. వసంతకాలంలో సరైనటువంటి వర్షం పడినప్పుడు దానికి తడి కూడా పెట్టి దాన్ని తడపవలసినటువంటి అవసరం ఉంది. దాని మొదలు తవ్వి దానికి నీరు పెట్టి తడపవలసినటువంటి అవసరం ఉంది. అలాగే దానికి సమయానికి ఎరువులు వేయాలి. ఆ మొదల ఆ తవ్వి ఎరువు వేసి దానికి నీళ్లు పెట్టి దాన్ని సారంగా పెంచాలి. ఇక ఐదో విషయానికి వస్తే ఏం చేయాలంటే ఆ ద్రాక్ష వల్లి మీద ఏమన్నా పసరు పురుగులు కానీ, మిడతలు కానీ, చీడ పురుగులు కానీ ఏవైనటువంటి క్రిమి కీటకాలు ఏమైనా దాన్ని ఆశ్రయిస్తున్నాయేమో చూసుకుని వాటిని నిర్మూలించడానికి పురుగు మందులు వాడవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇంత సాగు చేసి దాన్ని నాటి దాన్ని మొదల నీరు పెట్టి త్రవ్వి ఎరువేసి దానికి ఏ క్రిమికీటకాలు ఆశించుకోకుండా జాగ్రత్తగా కాసి రైతు దేని కొరకు ఎదురు చూస్తాడంటే పంట కొరకు ఎదురు చూస్తాడు. తీరా మోసి పంట పోసిన పంట ప్రారంభించిన తర్వాత ఒక తీగేమో బాగా ఫలిస్తుంది, ఒక తీగేమో కారు ద్రాక్ష కాస్తుంది, ఒక తీగేమో అసలు సరిలేనటువంటి పంటలాగా ఉంటుంది. అటువంటిప్పుడు ఏం చేస్తాడు? ఈ ఫలించని తీగ కూడా సారం తీసుకుంటుంది కాబట్టి ఈ ఫలించే తీగను కట్ చేసి అవతల పాడేస్తే ఫలించేటటువంటి తీగ దీని సారాన్ని దాని సారాన్ని కూడా తీసుకుని అది మరింత ఎక్కువగా బహుగా ఫలిస్తుంది కాబట్టి దాన్ని తీసి పారవేసి దాన్ని ఫలించే తీగను ఉంచుతాడు. అది రైతు చేసేటటువంటి పని. దాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చెప్తారు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినట్లయితే, నాలో ఫలింపని ప్రతి తీగె ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసి పారవేయును అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ చక్కని మాటను గమనించండి ప్రియులరా. నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేస్తాడు. ఎందుకు తీసి పారవేస్తాడంటే ఫలించే ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించాలని అలాగ చేస్తాడండి. నేను ఒకప్పుడు ఒక కొత్తపల్లి కొబ్బరి మామిడి మొక్క కొన్నా. అమ్ముకోవడానికి వస్తే ఆ మొక్క ఎంత అని చెప్పేసి అడిగితే మూడు వందలు ఇమ్మన్నాడు. మూడు వందలు ఇచ్చి ఆ మొక్కను కొన్నా. ఆ కొన్నప్పుడు ఆ వ్యక్తిని అడిగా, అయ్యా ఈ మొక్క ఎన్ని సంవత్సరాల కాపుకి వస్తుందంటే మూడు సంవత్సరాల కాపుకి వస్తుంది అన్నాడు. సరే మొక్క నాటాను, దాన్ని మొదలు చక్కగా నీరు పోస్తున్నా, వేసవకాలం ఎండిపోకుండా దాన్ని మేకలు లేకపోతే పశువులు ఇవి ఆశ్రయించకుండా దాన్ని జాగ్రత్తగా ప్రొటెక్షన్ ఇస్తున్నాను. ఆ మొక్కను చాలా జాగ్రత్తగా పెంచా, మూడు సంవత్సరాలు పెంచా. మే నెల ప్రారంభ ఆ వసంతకాలం వచ్చేసింది. ఇక నేను ఎదురు చూస్తున్నాను, ఇక ఈ సంవత్సరం నేను నాటిన మామిడి చెట్టు పూత పూసేస్తుంది, అది కాపుకొచ్చేస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నా. పూయలేదు, కాయలేదు. ఎవరినో కాయని అడిగితే అన్నాడు, అలాగే చెప్తారులే వాళ్ళు, ఇంకో సంవత్సరం మరలా సంవత్సరం కాసేస్తుందిలే, చెట్టు చూస్తే చక్కగా విరజిమ్మేసింది కదా అన్నారు. సరే నాలుగో సంవత్సరం చూసా, నాలుగో సంవత్సరం కూడా కాయలేదు. సరే ప్రేమ ఎక్కువైపోయింది, ఎందుకంటే చెట్టును నాటాను, పెంచాను, దాన్ని నాలుగు సంవత్సరాలు జాగ్రత్తగా చూశాను కదా, ఆ చెట్టు నరకాలంటే నాకు మనసు ఒప్పట్లేదు. అందుకని ఏం చేస్తానంటే ఇంకో సంవత్సరం చూద్దాం అనుకున్నా. ఐదు సంవత్సరాలు చూసా, ఐదు సంవత్సరాలు చూసినది కాయట్లేదే. ఐదో సంవత్సరంలో ఒక కాయో రెండు కాయలు కాసింది. ఆరు అప్పుడు ఆశ పుట్టింది ఏంటంటే ఇది ఒకటి రెండు కాయలు కాసింది కాబట్టి ఇంకొక సంవత్సరం ఉంచితే చెట్టు అంతా కాసేస్తుందని చెప్పి ఉంచాను. ఆ సంవత్సరం ఒక్క కాయ కూడా కాయలేదు. ఇక నాకేమొచ్చిందంటే సిరాకు వచ్చి ఈ చెట్టు గురించి స్థలం అంతా వేస్ట్ అయిపోతుంది ఎందుకని చెప్పి దాన్ని నరికి పారవేస్తాను అవతల.
మానవులమైన మనకే ఫలించిన దాని మీద అంత అయిష్టతగా ఉంటే పరలోకపు తండ్రి అయినటువంటి దేవుడు కూడా మనము ఫలించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఫలించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఫలించే చెట్లు ఎడల మానవుడు ఎటువంటి సంతోషాన్ని అయితే కలిగి ఉన్నాడో, ఫలించే మానవుని పట్ల కూడా తండ్రిని దేవుడు అంత సంతోషాన్ని కలిగి ఉన్నాడు. ఇప్పుడు ఈ ఫలించే ద్రాక్షవల్లి మరెక్కువగా ఫలించాలని ఫలింపనటువంటి తీగల్ని పెరికి వేస్తాడు. ఇప్పుడు ఫలించడం వలన ఏంటండి? మనం ఫలించాలి. పరిశుద్ధాత్మ కలిగి పరిశుద్ధాత్మను కలిగి పరిశుద్ధాత్మ ఫలాలు మనం ఫలించే వారముగా ఉండాలి. అది తండ్రి యొక్క చిత్తం. మనం బహుగా ఫలించుట వలన పరలోకపు తండ్రి మహిమపరచబడతాడు. అప్పుడు మనము యేసుక్రీస్తుకు శిష్యులు అని చెప్పి పిలువబడతామని చెప్పేసి ఈ వాక్యము సెలవిస్తూ ఉంది. ఎనభయో కీర్తనలో నుంచి ఎనిమిదవ చరణాన్ని చదువుకుందాము. నీ ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దానిని నాటితివి అని అంటున్నాడు. అయితే ఆ ద్రాక్షవల్లి ఏం చేసిందంట? కారు ద్రాక్ష కాచిందంటున్నాడు. ఐగుప్తు నుండి తీసుకొచ్చిన ద్రాక్షవల్లి ఎవరయ్యానంటే ఎనభయో కీర్తనలో అంటాడు పద్నాలుగో చరణములో, ఈ ద్రాక్షవల్లిని దృష్టించుము అని మాట్లాడుతూ ఉంటాడు. ఈ ద్రాక్షవల్లే ఇశ్రాయేలు సైన్యం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. సో ఈ ద్రాక్షవల్లి ఇజ్రాయేలు సైన్యమునకు, ఇజ్రాయేలు జనాంగానికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది. ఈ ద్రాక్షవల్లి ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు, బంధకాలలో ఉన్నప్పుడు మోషే నావికత్వంలో దేవుడు అనేకమైన అద్భుతాలు చేసి ఎర్ర సముద్రాన్ని దాటించి వారికి అరణ్యములో నలభై సంవత్సరాలు పోషించి వారిని తీసుకువచ్చాడు. వారు ఆ కనాను నుండి ప్రారంభమైనటువంటి యాత్ర వారు పాలుతెన్నులు ప్రవహించే ఫలభరితమైన భూభాగానికి వెళ్ళేసరికి వాళ్ళ ప్రాంతాలంతా కూడా అన్య జనాంగము ఆక్రమించడం జరిగింది. ఆ అన్య జనాంగాన్ని తొలగించి వాళ్ళను ఆ ప్రాంతంలో దేవుడు స్థాపించాడు, నాటాడు. వారు ఫలిస్తారనుకున్నాడు, వాళ్ళు తండ్రికి మహిమ తెస్తారనుకున్నాడు, వాళ్ళ తండ్రికి యోగ్యమైన వారుగా ఉంట అనుకుంటే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కారు ద్రాక్ష ఫలించారు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే తండ్రిని దేవుడు చాలా బాధపడుతూ ఉన్నాడు. చూడండి ఇక్కడ మాటలో యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని, నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి నేను చేయగలను? అది ద్రాక్ష పండులు కాయునని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుట కారణమేమి? ఆలోచించుడి, నేను ద్రాక్ష తోటకు చేయబోవు కార్యములు మీకు తెలియజెప్పేదను అని అంటున్నాడు. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము రెండవ వచనములో మనం చూసినట్లయితే, ఆ ద్రాక్ష తోటను ఎలా నాటాడో మనం చూడండి ఇక్కడ. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి చేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురు చూచుచుండెను గాని అది కారు ద్రాక్షలు కాసెను. ఎంత బాధాకరమండి, ఎంత బాధాకరమండి. ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన ఆ ద్రాక్షవల్లిని ఆయా ప్రాంతాల్లో కనాను, పాలస్తీనా, యెరికో, యెరూషలేము ఆ ప్రాంతాల్లో పాతుకుపోయినటువంటి అన్య జనాంగం అందరినీ తరిమి కొట్టి ఆ ప్రాంతంలో ద్రాక్షవల్లిని నాటి ఫలించాలనుకున్నాడు. అప్పటికక్కడేముంది, ఆ భూమిని బాగా దున్నాడు. అక్కడ ఉన్నటువంటి అడ్డుగా ఉన్నటువంటి రాళ్ళన్నీ ఏరి అవతల పారేస్తాడు. నేలను మెత్తగా చేశాడు. ఆ మెత్తనైన నేలలో ద్రాక్షవల్లిని చేశాడు. ఎంతకంటే బాగా ఏరైతేనే చేస్తాడంటారా? అంత చక్కగా చేసి అడ్డుగా ఉన్నటువంటి రాళ్ళు లాంటి వారిని, అడ్డముగా ఉన్నటువంటి వారిని, వీరు ఫలించడానికి ఆటంకంగా ఉన్నటువంటి వారిని అందరినీ దేవుడు దూరపరిచాడు. అంత కార్యం చేస్తే ఈయన ఎదురు చూస్తున్నాడంట, నేను నాటిన ద్రాక్షవల్లి కాయడం ప్రారంభిస్తుంది, ఇక నాకు తిరుగులేదు, నేను సంతోషము పట్టలేనంత, నేను మహిమ పొందినంత ఫలాలను నేను చూస్తాను అనుకుని చూసేటప్పటికి దాంట్లో ఏముందంట, కారు ద్రాక్ష ఫలించిందంటండి. అయితే అప్పుడు అంటాడు కదా ఏడవ వచనంలో, ఇజ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుష్యులు ఆయనకిష్టమైన వనం. ఇప్పుడు ఏం చేస్తాడంట, ఆలోచించుడి, నేను నా ద్రాక్ష తోటకు చేయబోవు కార్యమును మీకు తెలియజెప్పేదను. నేను అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేసుదును, అది త్రొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేసేదను. అది శుద్ధి చేయబడదు, పారతో త్రవ్వబడదు, దానిలో గచ్చపొదలు బలురక్కసు చెట్లు బలసియుండును, దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞ ఇచ్చేదను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఇజ్రాయేలు సమాజానికి దేవుడిచ్చిన ప్రొటెక్షన్ని ఆయన తీసివేయడానికి గల కారణం ఏంటంటే ఆయన ఆశించినటువంటి ఫలము లేదు కాబట్టి. సో ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ చెబుతూ ఉన్నాడు, రోజు యజమానుడు కష్టపడి కష్టపడి ఇంటికి వచ్చేటప్పటికి భార్య ముక్కుతూ మూలుగుతూ బాధలతో బాధపడుతూ ఉందనుకోండి, భర్త అనుకుంటాడండి, ఛే ఎన్ని హాస్పిటల్ తిప్పినా నాకేం ప్రయోజనం లేదు, ఏంటి నీ జీవితం ఇలాగ అయిపోతుంది, నా బ్రతుకేంటి ఎలా అయిపోతుందని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే యజమానుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి ఉంటాడో ఖచ్చితంగా అతని చేతుల కష్టార్జితను అంతడే అనుభవిస్తాడండి. అతడు కాకుండా ఇంకొకరు ఎవరు అనుభవించడానికి అవకాశం లేదు. చాలామంది అనుకుంటారు, ఏమండి నా కష్టార్జితం నేను అనుభవించకపోతే ఎవడు అనుభవిస్తాడో అంటాడు అంటండి. త్రాగుబోతుడు కూడా అంటాడు, నా కష్టార్జితం నేను పాడు చేసుకుంటున్నా నీకేంటి అంటాడండి.
ఎంత పనికి మనలోడైనా నా కష్టార్జితం నా కష్టార్జితం అంటాడు, కానీ నీ కష్టార్జితం లెక్కలోకి రావట్లేదయ్యా. అది దుకాణంలో పాలైపోతుంది, హాస్పిటల్ పాలైపోతుంది, అప్పులు పాలైపోతుంది, వడ్డీలు పాలైపోతుంది, అన్యాక్రాంతమైపోతున్నాయి నీ ఆస్తుపాస్తులన్నీ కూడా. అది గుర్తుంచుకోలేకపోతున్నావు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన త్రోవలో ఉంటే నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. ఈ రోజున నీలో కొంచెం ఆసక్తి చూపిస్తే ఇంకా అధికమైన ఓర్పును సహనాన్ని దేవుడిచ్చి ఉన్నతమైన ఆశీర్వాదానికి వారసునిగా నిన్ను చేస్తాడు. లేదు నా వల్ల కాదులే, ఏదో ఒకటి ఫలిస్తున్నానుగా, ఏదో ఒకటి చర్చికి వెళ్తున్నానుగా, వచ్చి కూర్చుని వెళ్ళిపోతున్నానుగా అంటే కుదరదండి. ఫలించాలి. ఆత్మ లేని వాడు నావాడు కాదని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మ వరాలతో నింపబడాలి, పరిశుద్ధాత్మ ఫలముతో నింపబడాలి. అప్పుడే నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని నెరవేర్చిన వారు అవుతావు. ఆ ఫలింపును చూసిన తండ్రి అయిన దేవుడు నిన్ను బట్టి ఎంతగానో సంతోషించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, అక్కడ అక్షరార్థమైనటువంటి ఆశీర్వాదము ఫలించుట, నీ పనిలో ఫలించుట, నీ ఉద్యోగములో ఫలించుట, నీ ఆలోచనలో ఫలించుట, నీ తలంపుల్లో ఫలించుట, నువ్వు అనుకున్నది అనుకున్నది నెరవేర్చబడుట, అది ఫలించడం. అయితే రెండవ విషయాన్ని మనం ఇక్కడ చూస్తే ఆధ్యాత్మికముగా ఫలించుట. ఆధ్యాత్మికంగా ఫలించుట అంటే ఆత్మఫలము కలిగి ఉండుట, ఆత్మవరాలతో నింపబడుట, దేవుని యొక్క ఆశీర్వాదాలతో నింపబడడం. అది దేవుడు చూసేది. నీవు బహుగా ఫలించాలని నీ ప్రక్కన ఉన్నటువంటి పనికిరాని తీగలన్నీ తీసి పారవేస్తాడు. నువ్వు బహుగా ఫలించాలని నీ పక్కన ఉన్నటువంటి కాయని కాసేటటువంటి ఆ తీగలన్నీ కూడా పెరికి పారవేస్తాడు.